Gudipalli గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలని, నాపై నమ్మకంతో నన్ను ఎంతో మెజార్టీతో గెలిపించిన వారికి ప్రత్యేకంగా రుణపడి ఉంటానని నూతన సర్పంచ్గా కోట్ల అశోక్ రెడ్డి అన్నారు. మా ఊరిని మరింత అభివృద్ధి దిశగా పనిచేశానని ఆయన 19 TV ద్వారా తెలిపారు.
Gudipalli Ashok Reddy అని సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించినారు. ఊరికి అభివృద్ధి పనులు ఏమేమి ఉన్నా, ఫస్ట్ వార్డులో ఏమి సీసీ రోడ్లు లేవు. వందలు అది వనపట్ల gudipalli రోడ్లు లేవు. ఏవేవి ఉన్నా మొత్తం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా పని చేపిస్తామని మాట ఇచ్చినాం. సార్ కూడా నిన్న వచ్చి మాట చెప్పిండు. మన ఎమ్మెల్సీ గారు కూడా వచ్చి మాట చెప్పిపోయారు. దామోదర్ రెడ్డి సార్ గారు ఇండ్లు ఎప్పుడెప్పుడు ఇచ్చిండు ఏందనేది సారు మొత్తం ప్రజల దృష్టికి కూడా గ్రామ పంచాయతీ రచ్చకట్ట కాడ ఉండి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు మొత్తం చెప్పిపోయిండు. నాకు ఏమున్నా సార్ దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా పని చేసి చూపిస్తామని చెప్పి ఈ సభాముఖ ముగిస్తున్నాము.